మరి ఆ సర్వే వివరాలు, మనం సర్వే ఏ విధంగా చేసినామో ఆ సర్వే వివరాలు ఒక్కొక్కటిగా సర్వే చూద్దాం. First of all BJP candidate గురించి నేను సర్వే చేసిన. సో ఈ BJP క్యాండిడేట్ గురించి మనం 1075 మందిని సర్వే చేసినాం. టోటల్గా 1075 మందిని తోని మాట్లాడినాం. అందులో ఎవరెవరు ఉంటారంటే కొంచెం అఫీషియల్స్, అంటే ఈ కలర్ ఉన్న వాళ్ళందరూ కూడా అఫీషియల్స్, ఈ కలర్ ఉన్న వాళ్ళందరూ. సో అఫీషియల్స్ అంటే దాంట్లో ఎవరు వస్తారంటే సెలబ్రిటీలు కావచ్చు, అందులో ఉద్యోగస్తులు కావచ్చు, చదువుకున్న వాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం చేసేటోళ్ళు కావచ్చు, కొంచెం వ్యాపారం చేసుకునే చదువుకున్న వాళ్ళు కావచ్చు. సో వీళ్ళందరినీ కూడా అఫీషియల్స్ కిందకి వేసినాం మేము. సో వాళ్ళను సర్వే చేసినాం. తర్వాత మాస్ పీపుల్ అంటే చాలా మాస్, ఓవర్ మాస్ అంటే వాళ్ళు లేబర్ పని చేసుకునేటోళ్ళు కావచ్చు, చిన్న చిన్న చితక చితక రోడ్ల మీద వ్యాపారాలు చేసుకునేటోళ్ళు కావచ్చు. సో అటువంటి వాళ్ళందరినీ కూడా మాస్ కిందకి తీసుకున్నాం. Next minorities. So మైనార్టీలు అంటే మీకు తెలియంది కాదు, మైనార్టీలు అంటే ఎవరిని చేసినాము. ఈ మూడు రకాల వ్యక్తులను మనం సర్వే చేసినాం. అక్కడ విద్యార్థులు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు అంతా కూడా ఈ అఫీషియల్స్ కిందికి పోయింది మనం. సో మిత్రులారా, దీంట్లో ముఖ్యంగా ఏంటంటే BJP లో మాధవిలత అయితే బెటరా, దీపక్ లంకెల దీపక్ రెడ్డి అయితే బెటరా అనే దాని మీద సర్వే నిర్వహించినాం వీళ్ళందరిలో. సో అఫీషియల్స్ అంటే సెలబ్రిటీలు అఫీషియల్స్ ఏంటంటే 459 మందిని సర్వే చేసినాం వాళ్ళను. అలాగే మాస్ పీపుల్ను 411 మందిని, మైనార్టీని 205 మందిని చేస్తే మాధవిలత అయితేనే బెటరు అని 694 మంది మాధవిలత అయితేనే బెటర్ అని చెప్పేసి ఇచ్చిండ్రు. అందులో ముఖ్యంగా ఏంటంటే మనం చూసుకున్నట్టయితే ఎక్కువ అఫీషియల్సే, అంటే సెలబ్రిటీలు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగం చేసేటోళ్ళు, విద్యార్థులు అందరూ కూడా అంటే వాళ్ళే ఎక్కువ శాతం మాధవిలత కావాలనుకుంటారు. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్లో మాసు కూడా మాధవిలతనే కావాలని అనుకుంటున్నారు. సో మాసు కూడా నెక్స్ట్ రేంజ్లో ఉన్నారు. తర్వాత మైనార్టీలు చాలా తక్కువ మంది మాధవిలత కావాలనుకుంటున్నారు. అంతకంటే తక్కువ అంటే లంకెల దీపక్ రెడ్డికి వచ్చేసి 256 మంది, అంటే 1075 మందిలో 256 మంది కూడా దీపక్ రెడ్డి కావాలనండి, దీపక్ రెడ్డి అయితేనే బాగుంటుందని 256 మంది. అంటే 694 మాధవిలతకు, 256 ఓట్లు దీపక్ రెడ్డికి, తర్వాత అదర్స్కు 125, ఇంకెవరన్నా అయితే బాగుంటుంది, వీళ్ళిద్దరు అద్దరు వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ 125. అంటే ఈ అదర్సుని దీపక్ రెడ్డి కలితే కూడా మాధవి కొంపెల్లి మాధవిలతకు వచ్చినన్ని ఓట్లు రాలేదు. మొత్తానికైతే 1075 మందితోని మనం చేసినాం. మాధవిలతకు అఫీషియల్స్, సెలబ్రిటీలు వాళ్ళందరూ కూడా 301 మంది, 291 మంది మాస్ పీపుల్, 102 మంది మైనార్టీ వాళ్ళు ఓటేస్తే, దీపక్ రెడ్డికి 104 మంది అఫీషియల్స్, 78 మంది మాస్ పీపుల్, 74 మంది ఈ యొక్క మైనార్టీలు ఓటేసిండ్రు. అదర్స్కు 54 మంది అఫీషియల్స్ వేస్తే 42 మంది నెక్స్ట్ మాస్ పీపుల్, 29 మంది కూడా ఈ యొక్క మైనార్టీలు ఓట్లేసిండ్రు అదర్స్కు. సో మరి మొత్తానికైతే BJP క్యాండిడేట్ ఇక్కడ ఈ కొంపెల్లి మాధవిలత అయితేనే బాగుంటుందని జూబ్లీ హిల్స్లో మా సర్వే PUPPALA సర్వే చెప్పింది ఇది క్లియర్గా. సో నేను చేసిన సర్వే PUPPALA సర్వే ఏం చెప్తా ఉన్నదంటే క్లియర్గా మాధవిలత అయితేనే బాగుంటుంది అనేది సర్వే చెప్పింది. ఇది కింది స్థాయి నుంచి వెళ్ళి మనం సర్వే చేసినాం మిత్రులారా. ఇది ఒక సర్వే.